కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మాధవరం గ్రామంలో మూకుమ్మడి ఆత్మహత్యలు చేసుకున్న బాధిత పద్మశాలి కుటుంబంకు రాష్ట్ర పద్మశాలి సంఘం, పద్మశాలి ప్రజా ప్రతినిధులు, టీడీపీ నాయకులు అండగా నిలిచారు. సోమవారం మృతుని పెద్ద కూతురు నిత్యలక్ష్మి ప్రసన్నకు సానుభూతి తెలిపి అన్ని విషయాలుగా తామందరం అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
రాష్ట్ర Padmashali welfare corporation chairperson Jinka Vijayalakshmi, అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ అధ్యక్షులు వద్ది నరసింహులు, కడప ఉమ్మడి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు చెన్న వెంకటసాయి కృష్ణలతో పాటు అనేక మంది పద్మశాలీలు పాల్గొన్నారు. జింక విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రస్తుతం తక్షణ సాయం కోసం పద్మశాలి సభ్యులు 4 లక్షల రూపాయల ఖర్చు కోసం ఇస్తున్నామని చెప్పారు. తర్వాత చేసే ఆర్థిక సహాయంను బ్యాంకులో నిత్య లక్ష్మీ ప్రసన్న పేరుతో బ్యాంకులో డిపాజిట్ చేస్తామని జింక విజయలక్ష్మి చెప్పారు. 3 ఎకరాల భూ సమస్యపై వాస్తవాలు పరిశీలించి న్యాయం చేస్తామని అన్నారు. ప్రభుత్వం నుండి అందే సహాయం కోసం కృషి చేస్తామని జింకా విజయలక్ష్మి అందరి సమక్షంలో హామీ ఇచ్చారు. Kurnool parliament MP doctor Sanjeeva కూడా బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. తాను అన్ని విధాలుగా అండగా ఉంటానని నిత్య లక్ష్మీ ప్రసన్నకు ధైర్యం చెప్పారు. అలాగే రాజంపేట తెలుగుదేశం పార్టీ నాయకులు మేడ విజయశేఖర్ రెడ్డి కూడా బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. 3 ఎకరాల భూమిని తారుమారు చేసి ఇతరులకు మార్చిన తహసీల్దార్ను డిస్మిస్ చేయాలని, అందుకు పురమాయించిన నాయకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈయన వెంట పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రయత్నం చేసి తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఫోటో కూడా ఉంది. కాలే వచ్చి అన్న అన్నం వండుకుని లేవు పేపర్లు అంటే అందుకని చూపిస్తాను.
లేవు కాదు, నా నిన్న డిఎస్పీ గారు ప్రెస్ మీట్ లో
చూడండి అన్నానా, వాళ్ళు ఏమైనా పెట్టచ్చు.
చూడండి చూడండి,
2010లో అప్పటి ఎంఆర్ఓ గారు ఇచ్చిన పాస్బుక్
ఇన్ని 4G ఎక్కువ చేస్తున్నారన్న ఎంఆర్ఓ పెట్టుకొని.
ఉండండి ఉండండి
మనకు అవన్నీ పని లేదులే.
ఇప్పుడా లేదా ఒక్కసారి మీరు చూడండి.
ఖాతా నెంబర్ కూడా ఉంది చూడు, నా ఖాతా నెంబర్ కూడా ఉంది చూడు దానికి.
ఖాతా నెంబర్ ఉంది, దీని మీద రాశారు చూడండి,
అడంగల్లో ఉంది, ఆన్లైన్లో కూడా ముందు ఎక్కింది, ఆన్లైన్లో కూడా ఎక్కింది.
దీని మీద రాశారు చూడండి, దీని మీద రాశారు చూడండి. It match compared with IB and found correct. అంటే మిగతా రికార్డ్స్లో కూడా కంపేర్ చేసుకొని ఫౌండ్ కరెక్ట్ అని చెప్పి సంతకం పెట్టాడు. 2010 ఇది ఒకటి. రెండవది
ఆన్లైన్
ఈమెకి ఆన్లైన్లో డబ్బులు పడినది,
డబ్బులు పడినది
ఇదిగో ఇన్స్టాల్మెంట్లు కూడా పడినాయి చూడండి
20 వరకు పడింది. అదే నేను చెప్పేది, 20లోనే పోయింది.
వాడు పాత డేట్ వేసుకుని చిన్న క్లారిటీ. నిన్న డిఎస్పీ
అంటున్నా.
నా అడంగల్లో కూడా ఉంది చూడు, దాంట్లో ఎన్ని ఎటు మారింది కూడా.
ఇప్పుడు 2015లో పాల వెంకట చలపతి పేరు మీద ఉన్న ఆన్లైను 17లో మార్చారు.
మారవడానికి కారణం ఎవరనేది మేము ఎంక్వైరీ చేయమని చెప్తున్నాం. దాని వెనకలు ఎవరున్నారు? ఆ రోజున్న ప్రభుత్వ అధికారులా, లేదంటే ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలా, లేదంటే ఆ రోజున్న పార్టీ నాయకులా? ఎంక్వైరీ చేయండి. మేమేమి ఆ పార్టీ ఈ పార్టీ అనట్లా, కానీ మేము ఒకటే అంటున్నాం, ఆ రోజు మారిందైతే వాస్తవమే 2017లో. కానీ ఈ పాల సుబ్బారావు గారు గత 5 సంవత్సరాలుగా ఈ వైకాపా గవర్నమెంట్లోనే ఎక్కిన గడప ఎక్కకుండా, దిగిన గడప దిక్కండా దిగుతూనే ఉన్నాడు కదా. వైకాపా గవర్నమెంట్లో న్యాయం జరిగిందా అని అడుగుతున్నాం. నేను అందరికీ ఇదే అడుగుతున్నా, ఎవరైనా సరే చర్చకు రావడానికి సిద్ధం, ఎక్కడైనా ప్రెస్ మీట్ సిద్ధం, ఎవరైనా రండి చర్చకు, నేను సమాధానం చెప్తా. 2017లో వేరే వ్యక్తి మీద ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అయిన మాట వాస్తవం. కానీ వీళ్ళు చాలా పేదవాళ్ళు, రోజు పోయి ఎంఆర్ఓ ఆఫీసులో మా పేరుందా ఇంకో పేరుందా అని చూడలేరు. ఆన్లైన్లో రోజు పోయి చూడరు కదా. ఏ రోజైతే అమ్మకానికి పెట్టుకోవాలనుకున్నారో ఈ మధ్య కాలంలో, అప్పుడు చూస్తే ఆన్లైన్లో వేరే పేరుంది. కాబట్టే వాళ్ళు ఎంఆర్ఓ చుట్టూ ఆర్డీఓ చుట్టూ తిరిగారు, కలెక్టర్ గారు కూడా పోయారు. పోతే ఈ ఈ తతంగం అంతా జరిగింది ఎక్కడ? ఈ గవర్నమెంట్లోనే. ఈ గవర్నమెంట్లోనే కొంతమంది పెద్దలు ఎంఆర్ఓను ఆర్డీఓను మేనేజ్ చేసి వీళ్ళకి తిరిగి మళ్ళా వాళ్ళ పేరు మీద ఆన్లైన్ కాకుండా అడ్డుకున్నారనేదే వాళ్ళ వాదన. ఇప్పుడు ఆయన దాంట్లో కూడా అదే ఉంది. ఎంఆర్ఓను లంచం ఇచ్చో లేదంటే ఆయన్ను ప్రలోభపరిచో మా పేరు మీద మళ్ళా తిరిగి ఆన్లైన్ కాకుండా అడ్డుకున్నారనేది ఆయన మాట్లాడేది.
1 లక్ష రూపాయలు లక్ష కూడా ఇచ్చిందా ఆయనకు?
రెండవది, 2017లో ఎట్లా